13వ అధ్యాయము యిర్మీయా ప్రవచన గ్రంథం 10వ వచనంలో ఉంటుంది. చదివితే చదవండి, మంచిదే కదా.
అన్య దేవతలను పూజించుచు వాటికి నమస్కారము చేయుదమని వాటిని అనుసరించుచు నా మాటలు విననొల్లక తమ హృదయ కాఠిన్యము చొప్పున
పూజించుచు నా మాటను మీరు వినకుండా తమ హృదయ కాఠిన్యమును బట్టి, హృదయ కాఠిన్యము చొప్పున నడుచుకును ఈ ప్రజలు దేనికి పనికి రాని ఈ నడికట్టు వలె మారుతారు.
నడుచుకొను ఈ ప్రజలు దేనికిని పనికిరాని ఈ నడికట్టు వలె అగుదురు.
చదవబడిన ఈ సందర్భాన్ని మీరు తర్వాత ఇంటికి వెళ్ళి చదువుకోండి. యిర్మీయా ప్రవక్తతో దేవుడు అంటాడు, నీవు యూఫ్రటీస్ నది దగ్గరికి వెళ్ళి నీ నడికట్టును తీసుకొని, అక్కడ ఒక బండ సందు ఉంటుంది, ఆ బండ సందులో ఉంచేసి వచ్చేసేమన్నాడు. సరే, ఆయన వెళ్ళి నడికట్టును అక్కడ ఉంచేసి వచ్చేసాడండి. అలా కాలం తర్వాత వెళ్ళి చూస్తే ఆ నడికట్టు కుళ్ళిపోయింది, చెడిపోయింది, పాడైపోయింది. అప్పుడు దేవుడు అంటాడు, వీళ్ళు ఈ ఇశ్రాయేలు ప్రజలు, నా ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళ హృదయ కాఠిన్యం చొప్పున నడుచుకున్నారు గనక వీళ్ళు కూడా ఆ నడికట్టు చెడిపోయినట్లు వీళ్ళ జీవితాలు ఒకరోజు చెడిపోతాయి. గర్వాన్ని బట్టి, అహంకారాన్ని బట్టి, హృదయ కాఠిన్యము చొప్పున కొంతమంది గర్వంతో నడుచుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ ప్రియులరా, మన విశ్వాసయాత్రలో మనం ఎలాగ నడుచుకోవాలంటే మన ద్వారా దేవుని నామం మహింపరచబడాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుడు నిన్ను ఎంత ఆశీర్వదించినా ఎక్కడ గర్వానికి చోటు ఇవ్వద్దు. హృదయ కాఠిన్యము చొప్పున కొంతమంది నడుచుకుంటున్నారు, వాళ్ళ హృదయం కఠినమైపోతుంది. కొందరి హృదయం కఠినం. దేవుని కార్యాలు ఎన్నో కళ్ళారా చూసినప్పటికీ కూడా మారు మనసు పొందలేని పరిస్థితుల్లో ప్రతి ఓల్ నైట్ ప్రేయర్కి వస్తున్నారు, ఎన్నో సాక్ష్యాలు వింటున్నారు, ఎన్నో కార్యాలు చూస్తున్నారు, అయినా హృదయం కఠినమైపోతుంది. మనసును మార్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఆ నడికొట్టు ఆ నది నీళ్లలో నాని ఏ విధంగా కుళ్ళిపోయి పాడైపోయిందో, కొందరి జీవితం కుళ్ళిపోవడానికి, కొందరి జీవితం పాడైపోవడానికి గల కారణాలు ఏంటని మనం చూస్తే గర్వాన్ని బట్టి, హృదయ కాఠిన్యాన్ని బట్టి. ఫరో ఎదుట దేవుడు ఐగుప్తు దేశంలో ఎన్నో అద్భుతాలు చేసినప్పటికీ కూడా ఆయన మనసు ఎప్పటికప్పుడు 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 కఠినమవుతూనే వచ్చింది. చాలా కోల్పోయాడు, చాలా కోల్పోయాడు. నైల్ నది పాడైపోయింది, దేశమంతా చీకటి కమ్ముకొనింది, దేశంలో ఉన్న జ్యేష్ఠ కుమారులందరూ చనిపోయారు. మిడతల వలన, కప్పల వలన, వడగండ్ల వాన వలన, రకరకాలమైన సమస్య వలన పంటలు పాడైపోయినాయి, పశువులు పాడైపోయినాయి, దేశమే నాశనం అయిపోయినప్పటికీ కూడా ఇతనికి ఏమాత్రం మార్పు లేదు.
మన కన్నుల ఎదుట దేవుడు ఎన్నో కార్యాలు చేస్తున్నాడు, ఎన్నో సూచక్రియలు నువ్వు చూస్తున్నావు, ఎన్నో కార్యాలు స్పష్టంగా కనబడుతున్నప్పటికీ హృదయ కాఠిన్యం చొప్పున ఒకవేళ నీవు నడుచుకుంటున్నావేమో అని దేవుని ఆత్మ నిన్ను హెచ్చరిస్తుంది. కనుక గర్వం వద్దు, అహంకారం వద్దండి. దీన మనసు కలిగి హృదయాన్ని కఠినపరచుకోవద్దు. మనసు పాడైపోయింది అనుకోండి, హృదయం పాడైపోయింది అనుకోండి, మన ఊహ చెడిపోయింది అనుకోండి, దేవుడు కూడా ఏం చేయలేడు. పరిశుద్ధ గ్రంథంలో ఎందరో భక్తులు మనం చూస్తాం, వాళ్ళ గర్వాన్ని బట్టి, అహంకారాన్ని బట్టి రాజు పిలిచినప్పుడు రాజు పిలుపును తిరస్కరించి, వస్తి రాజు పిలుపును తిరస్కరించి ఆమె గర్వాన్ని బట్టి, ఆమెకున్న అందాన్ని బట్టి కావచ్చు, లేకపోతే ఆమెకున్న డబ్బును బట్టి కావచ్చు, ఆమె పట్టపు రాణి అనే స్థానాన్ని బట్టి కావచ్చు, ఆమె గర్వముగా ఇచ్చిన ఉత్తరాన్ని బట్టి సింహాసనం నుండి పడద్రోయబడింది. బైబిల్లో ఎందరో చరిత్ర మనం చూస్తామండి. అహంకారము, హృదయం కఠినమైపోవడం, దేవుని కార్యాన్ని చూసి కూడా మారు మనసు పొందకపోవడం, దేవుని కార్యాన్ని చూసి కూడా మార్చుకోకపోవడం. సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన కూడికలో పాల్గొన్నప్పటికీ బయటకు వెళ్ళేటప్పుడు మాట మారదు కొందరికి, వాళ్ళ నడక మారదు, వాళ్ళ జీవితాలు మారదు. ఎలా వచ్చారో అలాగే తిరిగి వెళుతూ ఉంటారు. దేవుని సన్నిధిలో 12 కర్రలు తీసుకొచ్చారండి. వాటిలో ప్రియులరా ఒక అహరోను కర్ర తప్ప మిగతా కర్రలన్నీ అలాగే ఉన్నాయి. వాటిలో చిగురు లేదు, వాటిలో పుష్పం లేదు, వాటిలో ఫలాలు లేవు. ఎన్నో సంవత్సరాలుగా దేవుని సన్నిధికి వస్తున్నారు, ఎన్నో సంవత్సరాలుగా సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన గుడికి వస్తున్నారు. ప్రార్థన మానరు, ప్రార్థన మానరు, సినిమాలు కూడా మానరు. ఆ మధ్య ఒక ఆమె ప్రార్థనకు బయలుదేరి ఆదివారం ప్రార్థనకు వచ్చి ప్రార్థన ముగించుకుని వెళుతుందండి. ముగ్గురు పిల్లల తల్లి ఆమె, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇంకొక బిడ్డ గర్భంలో ఉంది. ముగ్గురు పిల్లల తల్లి ప్రార్థన చేసుకొని పోతూ పోతూ ఏంటండి మన నియర్ బై ఉన్న థియేటర్ దగ్గర మధ్యాహ్నం షోని ఏమంటారు, మ్యాట్నీ షో చూడడానికి అక్కడ నిలబడిందండి. ఫుల్ క్రౌడ్ అనమాట, విపరీతమైన రష్, క్రౌడ్ ఉన్నారు. ముగ్గురు పిల్లల తల్లి, అమ్మా నీవు ఇప్పుడు సినిమా చూడకపోతే ఏమైందమ్మా అని అంటే, లేదు లేదు చూసే వెళ్తాను నేను. అది ముగ్గురు పిల్లల తల్లి ప్రార్థన మాందు, సినిమాల చుట్టూ తిరగడం మాందు. సరే భర్తనేమో వెళ్ళి, భర్త పేరు మార్కు, ఏంటండి ఏం పేరు మరి మార్త అంటే బాగోదు, ఆయన పేరు మార్కు. టికెట్ల కోసం పోతే ఆయన అంటాడు, అమ్మాయి ఫుల్ క్రౌడ్ ఉన్నారు ఇప్పుడు అవసరమా వెళ్ళిపోతాడు. లేదు లేదు లేదు, కోరిన రేవుకి దేవుడు మళ్ళీ నడిపిస్తాడు, నువ్వు కోరినట్లే నీకు అవునుగాక అన్నాడు దేవుడు. కాబట్టి నువ్వు వెళ్ళి టికెట్ తీసుకురమ్మని వెళితే ఆ గుంపులోకి వెళ్ళి పాపం టికెట్ అయితే దొరికింది కానండి, ఒంటి మీద సొక్కలేదు, మొత్తం చిరిగిపోయింది. ఆయన ఏం పర్వాలేదు, మార్పు, మారు మనసు పొందాలి. మరి విన్న వాక్యం ఏమైంది? బోధించబడుతున్న వాక్యం ఏమైంది? మాట మారలేదు, ఆలోచనలు మారలేదు, ఉద్దేశం మారలేదు. హృదయం కాఠిన్యం. వింటానే ఉన్నాం, వింటానే ఉన్నాం, మందిరంలో తింటానే ఉన్నాం, ఎన్నో ప్రసంగాలు విన్నాం. మాకు తెలియని ప్రసంగాలా? మేము నీ బోధ కాదు బాబు, మేము దైవజనులు యేసన్న గారి బోధ విన్నాం, దైవజనులు యేసన్న గారి బోధ విన్నాం, మేము ఆ రోజు నుండి విశ్వాసులం. మంచిదేనండి, మంచిదే. మరి దైవజనులు బోధించిన బోధ ఏమైంది మీ జీవితాల్లో? హృదయాన్ని కఠినపరుచుకొని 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 నష్టపోయే ప్రమాదాలు ఉన్నాయి. ఓ నడికట్టు ఏ విధంగా అయితే కుళ్ళిపోయి చెడిపోయి పాడైపోయి దేనికి పనికి రాకుండా పోయిందో, నా ప్రజల స్థితి కూడా ఒకరోజు అలాగే మారుతుందని దేవుడు హెచ్చరిస్తున్నాడు. కనుక హృదయ కఠినాన్ని బట్టి, కాఠిన్యాన్ని బట్టి నడుచుకోవడం కాదు, కానీ దేవుని సంతోష పెట్టాలని మనం నడుచుకోవాలి. చప్పట్లు కూడా మొదలు గట్టిగా గట్టి గట్టి గట్టి. హల్లెలూయా.